ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల హక్కులు, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో జాయింట్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ సదస్సులో పలు రాజకీయ, సామాజిక సంస్థల నేతలు పాల్గొన్నారు. ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు చైర్మన్ జాలాది చంద్రానంద్ మాట్లాడుతూ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలంటే బీసీలకు రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉందని బలంగా వాదించారు. బీసీలకు రిజర్వేషన్లను 42% పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ మరియు జనసేన పార్టీలు తక్షణమే ఒత్తిడి తీసుకురావాలని కోరారు. రాష్ట్ర విభజన హామీలను కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పాలకులు తక్షణమే సంస్కరణలు తీసుకురావాలని, ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు పెంచాలని కోరారు. ఈ సమావేశంలో కేవలం రిజర్వేషన్లు మాత్రమే కాకుండా యువతకు ఉపాధి అవకాశాలు, రైతుల అభివృద్ధి, మహిళా సాధికారత, విద్యార్థుల భవిష్యత్తు వంటి కీలక అంశాలపై చర్చించారు. అలాగే పబ్లిక్ సెక్టార్ పరిరక్షణ మరియు గ్రామీణ అభివృద్ధిపైన దృష్టి సారించారు. రాష్ట్రంలో సామాజిక న్యాయం కోసం ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ తన పోరాటాన్ని కొనసాగిస్తుందని చంద్రానంద్ స్పష్టం చేశారు.
మన ప్రముఖ ప్రజా సంఘాలు కానీ, పార్టీ నాయకులు కానీ అందరి సహకారంతో మరి చందు గారి ఉద్యమాన్ని సాధించారు. మరి చందు గారు మంచి విజన్ ఉన్న వ్యక్తి.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. చట్టసభలో ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ప్రజా సమస్యలను చట్టసభలో వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
Congress party రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గారు, ఆ విన్నపం వారు ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. లేని పక్షంలో వారు ఉద్యమ బాట అంటున్నారు. ఇది చందు గారికి దీన్ని సమన్వయం చేసుకొని మరి శాంతియుతంగా చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మాతృదేవోభవ.
Thank you అండి శ్రీధర్ గారు. మన నేషనల్ పార్టీ శ్రీధర్ గారు కాంగ్రెస్.
కరివెల నాగిరెడ్డి గారు, మొత్తం చండ్ర పుల్లారెడ్డి గారు, ఇటు కమ్యూనిస్ట్ ఉద్యమాలు బలంగా ఉన్నాయి, ఇటు అభ్యుదయ ఉద్యమాలు బలంగా ఉన్నాయి. అటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఒక విశాల దృక్పథం పుచ్చలపల్లి సుందరయ్య గారు, మాకినేని బసవపున్నయ్య గారు, ఇలాంటి అతిరథ మహారథులే ఒక విశాలమైనటువంటి దృక్పథంతో మరి కార్మిక కర్షకులకు కూడా ఏమిటి అని అంటే విస్తారంగా హక్కులు అధికారాల గురించి పోరాటం చేసినటువంటి చరిత్ర కూడా ఈ రాష్ట్రానికి ఉంది. మళ్ళీ మళ్ళీ దురదృష్టం ఏంటిది అని అంటే 53 తర్వాత 56 వరకు కూడా సపరేట్ ఆంధ్ర స్టేట్ గానే ఉంది. 56కి వచ్చేటప్పటికి మళ్ళీ తెలంగాణ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు కూడా కోస్టల్ ఆంధ్రప్రదేశ్కు అనేక రకాలైనటువంటి మరి ఇబ్బందులు, అణిచివేతలు, వీళ్ళకు రావాల్సినటువంటి వాటా లభించనటువంటి పరిస్థితి ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీలో కూడా కొనసాగింది. అయితే ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీలోనే బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా జస్టిస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు మరి రెడ్డి జనసంఘం ఏర్పడింది, కమ్మ జనసంఘం ఏర్పడింది. అదేవిధంగా కాపుల నాయకత్వంలో కూడా మరి కాపు సంఘాలు ఏర్పడ్డాయి. కోమటి సంఘాలు కూడా 1905లో అట్లూరి లక్ష్మీ నరసింహము అని చెప్పి పెట్టి మాకు ప్రాతినిధ్యం కావాలి, విద్యా ఉద్యోగ రంగాల్లో బ్రాహ్మణులేనా అన్ని వాళ్ళే కైవసం చేసుకుంటారా, ఎమ్మెల్యే సీట్లు అంతా వాళ్ళే గెలుస్తారా అని కాన్సెప్ట్ తోటి మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులతోటి, అనేక రకాలైనటువంటి కష్టాలతోటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రయాణం చేస్తూ ఉంది.
జూమ్లోకి వెళ్ళు.
నాకు తెలిసి చరిత్రను గమనిస్తే.